హక్కులాగా మరి ఈ కూలీలకు గ్రామాల్లో ఉండే వారికి కూలీ
ఈరోజు దేశం మొత్తానికి పనికొచ్చే ఉపాధి హామీ పథకం, దేశంలో నూట నలభై కోట్ల మంది ప్రజలుంటే అందులో దాదాపు డెబ్బై శాతం ప్రజలకు పనిని ఒక హక్కుగా తీసుకొచ్చిన చట్టం ఉపాధి హామీ చట్టాన్ని మొన్ననే పార్లమెంట్ సమావేశాల్లో రద్దుపరుస్తూ ఏప్రిల్ నుండి దీన్ని పూర్తిగా రద్దుపరిచేసి జీబీజీ రామ్జీ అనే చట్టాన్ని తీసుకొద్దామని చెప్పేసి బీజేపీ తీసుకొస్తున్న సందర్భంగా ముఖ్యంగా మనం గమనించాల్సింది ఒక్కటే, బీజేపీ కేవలం ఈ ఎన్ఆర్ఈజిఎస్ చట్టాన్ని రద్దు చేయడమే కాదు, మొత్తానికి మొత్తం ప్రజలకు నష్టం కలిగించే విధంగా, పేదవాళ్ళు పేదవారే ఉండిపోయే విధంగా గతంలో నల్ల రైతు చట్టాలు అని చెప్పేసి తీసుకొస్తే హర్యానా, పంజాబ్ రైతులు దాదాపు ఆరు నెలలు పోరాటం చేసి దాన్ని రద్దుపరిచారు. దాని తర్వాత దాని తర్వాత ఓట్ల చోరీ కార్యక్రమాన్ని, అంటే మన సిటిజన్ భారత పౌరుడై ఉండి వారి ఓట్లను రద్దుపరుస్తూ ఉంటే ఓట్ల చోరీ కార్యక్రమం అని చెప్పేసి చేస్తూ ఉంటే రాహుల్ గాంధీ గారు మళ్ళీ ఆ ఓట్లను పునరుద్ధరించడం కోసం ఒక కార్యక్రమం తీసుకున్నారు. వీటితో పాటు ఈరోజు మోడీ ప్రభుత్వం చేస్తున్నది ప్రైవేటైజేషను, అంటే అన్ని రంగాలను ప్రైవేటైజేషన్ చేసేయడము, పేద ప్రజలకు ఏది అందకుండా చేయడము, ఇటువంటి ఎన్నో ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు, కాంగ్రెస్ పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు ఈరోజు చేస్తున్న సందర్భంగా మోడీ ఈ దేశానికి లాభం చేస్తున్నారా లేకుంటే పేద ప్రజల నడ్డి విరగొడుతున్నారా అనే సంగతిని అందరూ గమనించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇది కేవలం ఒక ఎన్ఆర్ఈజిఎస్ సంబంధించిన ప్రచార ఉద్యమం అని భావించకుండా బీజేపీ ప్రభుత్వము, మోడీ ప్రభుత్వము దాదాపు ఎనభై తొంభై కోట్ల మంది పేద ప్రజల హక్కులను కాలరాయడం కోసం ఏదైతే చట్టాలు తీసుకొస్తున్నాయో దీని గురించి విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి ఈరోజు ఏఐసిసి, పిసిసి భావిస్తా ఉన్నది. అందులో భాగంగానే మన జిల్లాలో కూడా ఈ కార్యక్రమానికి అందరికీ పరిచయం చేసే దిశలో ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. సో దీన్ని విస్తృతంగా మనం అందరి ముందు తీసుకెళ్లాలని చెప్పేసి కోరుతూ.
అరవై శాతం సెంట్రల్ గవర్నమెంట్, నలభై శాతం స్టేట్ గవర్నమెంట్ భరించాలని చెప్పేసి అన్నారు. గతంలో ఎన్ఆర్ఈజిఎస్, మహాత్మా గాంధీ ఎన్ఆర్ఈజిఎస్ చట్టంలో హండ్రెడ్ హండ్రెడ్ శాతం మొత్తం కూడా సెంట్రల్ గవర్నమెంటే భరించాలి ఫండ్ మొత్తం కూడా అని చెప్పేసి ఆ రోజు చట్టం తీసుకొస్తే, ఈ రోజు జీరామ్జీలో sixty percent central government fund అయితే forty percent state government fund అని చెప్పేసి ఆ చట్టంలో వచ్చింది. మరి ఆ చట్టంలో ఇలా రావడంతో మరి స్టేట్ గవర్నమెంట్ వాళ్ళ వాళ్ళ కొత్త కొత్తగా ఏర్పాటైన స్టేట్ గవర్నమెంట్స్ కొన్ని ఉన్నాయి. ఆ స్టేట్ గవర్నమెంట్సే కాకుండా ప్రతిపక్షాలుగా ఉన్న స్టేట్ గవర్నమెంట్స్ కూడా ఉన్నాయి. వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్టేట్ను అభివృద్ధి చేయాలి అని అంటే ఫండ్ వాళ్ళకే లోకల్లో ఫండ్ ప్రాబ్లం ఫండ్స్ ప్రాబ్లం అవుతుంది, ఆర్థికంగా వెనుకబడి ఉన్నారు. మరి ఫార్టీ పర్సెంట్ వాళ్ళు ఎలా భరిస్తారు? అలాగే ఈ ఫార్టీ పర్సెంట్ వాళ్ళు భరించలేరు కాబట్టి ఈ చట్టాన్ని అది ఏదో నామకే వాస్తే కాంట్రాక్టర్లకు చేతిలో ఇచ్చే విధంగా ఈ చట్టం వచ్చింది. కాబట్టి గతంలో కాంట్రాక్ట్ అనే విధానమే లేకుండే మొత్తం కూడా గ్రామ పంచాయతీ ద్వారా నిర్ణయం తీసుకునేది ఉండే. ఈసారి గ్రామ పంచాయతీ అనే నిర్ణయమే లేకుండా ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. కాబట్టి నేను మీడియా పరంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇదొక ఉద్యమం లాగా ముందుకు తీసుకెళ్లేసి మళ్ళీ కూడా మహాత్మా గాంధీ ఎన్ఆర్ఈజిఎస్ ప్రోగ్రాం ఆ చట్టాన్ని తీసుకొచ్చే విధంగా ఈ జయరామ్జీ చట్టాన్ని రద్దు చేసి మళ్ళీ పాత చట్టమే వచ్చే విధంగా మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాను. స్కూల్స్లలో స్టూడెంట్స్కి, అలాగే ఎంప్లాయీస్కి, ఊర్లలో ఉన్న విలేజెస్ అందరికీ కూడా ఈ కార్యక్రమం పట్ల అవగాహన కలిగేలాగా మీ ద్వారా మరి ముందుకు తీసుకెళ్లాలని మిమ్మల్ని కోరుతున్నాను. ఈ కార్యక్రమము మొన్న సీఎం గారు ఏమన్నారంటే ఇది ఒక ఉద్యమం లాగా తీసుకెళ్ళాలి, కేవలం జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలోనే కాకుండా గ్రామీణ ప్రాంతాలలో పోయి గ్రామ సర్పంచ్ల దృష్టికి తీసుకెళ్లేసి గ్రామ పంచాయతీ తీర్మానం తీసుకొని ప్రతి ఇప్పుడు జనగాం జిల్లాలో మొత్తం కూడా రెండు వందల ఎనభై గ్రామ పంచాయతీలు ఉన్నాయి. రెండు వందల ఎనభై గ్రామ పంచాయతీల తీర్మాన కాపీ తీసుకొని పార్లమెంట్లో లోక్సభ, రాజ్యసభ ఎవరైతే మన కాంగ్రెస్ తరఫున పార్లమెంట్ ఎంపీలు ఉన్నారో వారి ద్వారా ఈ తీర్మాన కాపీలన్నీ కూడా వారికి ఇచ్చి పార్లమెంట్లో, రాజ్యసభలో, లోక్సభలో మాట్లాడే విధంగా ఈ తీర్మానం ప్రవేశ పెట్టినవన్నీ కూడా వారికి అందజేసి రద్దు చేసే విధంగా మరి ఉద్యమం చేయాలి. ఈ దీన్ని వెనక్కి పోయే లేనే లేదు. మరి బీజేపీ గవర్నమెంట్ మోడీకి బుద్ధి చెప్పాల్సిన అవసరం మరి వచ్చింది. పేదల పట్ల మనము ముందుకెళ్ళాలి, ఈ ఎన్ఆర్ఈజిఎస్ కార్యక్రమాన్ని కాపాడుకోవాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. మొత్తం కూడా మరి మినిస్టర్స్ అందరినీ ఒక్కొక్క పార్లమెంట్కి ఒక్కొక్క మినిస్టర్లను ఇన్ఛార్జ్గా ఇచ్చి మండలానికి జిల్లా స్థాయి లీడర్లను కూడా ఇన్ఛార్జ్గా పెట్టి ఈ కార్యక్రమం కార్యక్రమాన్ని రోజు రాబో రోజులలో ఒక ఉద్యమం లాగా ముందుకు తీసుకెళ్తున్నాము. ఇందుకు మీరు మీడియా వారందరూ కూడా మాకు సహకరించాలని చెప్పేసి కోరుతున్నాను.